మూడుముళ్ల బంధం ఎపిసోడ్ నాలుగు వందల ఇరవై రెండు. హలో ఫ్రెండ్స్, స్టోరీ నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. నో అని చెబితే నేను ఒక్క క్షణం కూడా వెయిట్ చేయకుండా నీకు ఇష్టం లేకపోయినా నిన్ను మ్యారేజ్ చేసుకుంటాను అని సిద్ధార్థ్ చెప్పగానే వసుధార ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏం మాట్లాడుతున్నారు సిద్ధార్థ్ గారు అని కొంచెం తడబడుతూ అడుగుతుంది వసుధార. హే వస్తారా, ఎందుకంత కంగారు పడుతున్నావు? నీకు ఇష్టం లేకపోతే అని చెప్పాను కానీ నువ్వింకా నాకు ఏమీ ఆన్సర్ చేయలేదు, ప్లీజ్ నో అని చెప్పకు అని సిద్ధార్థ్ మళ్ళీ అనగానే, సిద్ధార్థ్ గారు మీ మనసులో ఉంది మీరు చెప్పారు, మరి నాకు నచ్చింది నేను కూడా చెప్పాలి కదా. మీరు నన్ను ప్రేమించినా కూడా నేను మిమ్మల్ని ప్రేమించలేను, అందుకే మీ ప్రేమని రిజెక్ట్ చేస్తున్నాను అని వస్తారా కూడా కొంచెం ధైర్యం చేసుకుని చెప్తుంది. ఆ మాట వినగానే సిద్ధార్థ్ ఏమీ మాట్లాడకుండా అలాగే ఉండిపోతాడు. మిమ్మల్ని బాధ పెట్టి ఉంటే I'm really sorry Siddharth గారు, కానీ నేను ఎప్పుడూ మిమ్మల్ని ఆ విధంగా చూడలేదు. మీరు నా బాస్, అలాగే నేను కూడా మీ దగ్గర వర్క్ చేసే స్టాఫ్ని. మాకు విక్రమాదిత్య సార్తో కన్నా మీతోనే ఎక్కువ బాండింగ్ ఉండేది. అలా అని ఏ రోజు కూడా మీరు మీ లిమిట్ని క్రాస్ చేయలేదు. నేను కూడా మిమ్మల్ని ఆ ఉద్దేశంతో చూడలేదు. నన్ను క్షమించండి, ఇంతకు మించి నేను ఏమీ చెప్పలేను అని వస్తారా చెప్పగానే, నో వస్తారా, నీ మనసులో ఉన్నది నువ్వు చెప్పావు, అయినా ఇప్పుడు నేను నిన్ను ఫోర్స్ చేయడం లేదు, కొంచెం టైం తీసుకో, బట్ నా గురించి బాగా ఆలోచించి చివరికి నీ నోటి నుండి ఎస్ అని మాత్రమే రావాలి ప్లీజ్ అని అంటుంటే, ఎందుకు మీరు ఇలా మాట్లాడుతున్నారు? నాకు ఇష్టం లేకుండా ఇప్పుడేంటి అప్పుడేంటి, ఎప్పుడైనా నా నోటి నుండి ఇదే సమాధానం వస్తుంది అని చెప్పగానే వెంటనే సిద్ధార్థ్ వస్తారా దగ్గరికి వచ్చి తన ముందు మోకాళ్ళపై కూర్చుని, ప్లీజ్ వస్తారా, నన్ను అర్థం చేసుకో, నీకు ఏ కష్టం రాకుండా నేను చూసుకుంటాను, బట్ నువ్వు ఇలా నాతో కోపంగా మాట్లాడకు. చెప్పాను కదా టూ ఇయర్స్ వెయిట్ చేసిన వాడిని ఇంకొంచెం టైం వెయిట్ చేయలేనా? నా గురించి బాగా ఆలోచించు. ఇప్పటి వరకు నన్ను ఆ ఉద్దేశంతో చూడలేదు అన్నావు కాబట్టి నాపై నీకు ఎటువంటి ఫీలింగ్స్ కలగలేదు. బట్ ఇప్పుడు నేను నీకు ప్రపోజ్ చేశాను కదా, ఇప్పుడైనా ఎదుటివారు మనకి ప్రపోజ్ చేస్తేనే కదా మనలో కూడా ఫీలింగ్స్ మొదలవచ్చు ఏమో, ఎవరికి తెలుసు, నాపై నీకు కూడా ఫీలింగ్స్ మొదలవుతాయేమో అని సిద్ధార్థ్ చెబుతుంటే, ప్లీజ్ సిద్ధార్థ్ గారు, ముందు మీరు ఇలా నా ముందు మోకాళ్ళపై కూర్చోవడం నాకు ఇష్టం లేదు, ప్లీజ్ ఫస్ట్ లేవండి అని చెప్పగానే సిద్ధార్థ్ లేచి మళ్ళీ తన చైర్లో కూర్చుంటాడు.
వసుధార గట్టిగా కళ్ళు మూసుకుని, సిద్ధార్థ్ గారు నాకు మీపై ఎప్పటికీ కూడా ఫీలింగ్స్ కలగవు అని చెప్పగానే ఎందుకు అని బాధగా అడుగుతాడు సిద్ధార్థ్. ఎందుకంటే నేను వేరే వారిని ప్రేమిస్తున్నాను కాబట్టి అని వసుధార చెప్పగానే సిద్ధార్థ్ ఒక్కసారిగా షాక్గా ఉండిపోతాడు. నువ్వు చెప్పేది అబద్ధం అని సిద్ధార్థ్ అంటుంటే, నో సిద్ధార్థ్ గారు, నేను నిజం చెప్తున్నాను. నా మనసులో వేరే వ్యక్తి ఉన్నారు. నేను నా లైఫ్లో అతనిని తప్ప ఇంకొక వ్యక్తిని నా జీవితంలోకి రానివ్వలేను. ప్లీజ్ అర్థం చేసుకోండి అని వస్తారా చెప్తుండగానే సిద్ధార్థ్ అప్పటి వరకు నార్మల్గా ఉన్నవాడల్లా సీరియస్గా అయ్యి, what is this Vasudhara, అసలు నువ్వు ఏం చెప్తున్నావో నీకైనా అర్థమవుతుందా? నేను నిన్ను ఎప్పటి నుండో చూస్తున్నాను. ఇప్పటి వరకు నువ్వు ఆఫీస్లో కానీ బయట కానీ ఎవరితోటి క్లోజ్గా ఉన్నట్టు నాకు ఏ రోజు అనిపించలేదు. అలాంటిది నువ్వు వేరే వ్యక్తిని ప్రేమిస్తున్నావని చెబితే అది నమ్మి నిన్ను వదిలేస్తానని అనుకున్నావా? ఇంకొక విషయం, నువ్వు వేరే వ్యక్తిని ప్రేమించినా కూడా నాకు సంబంధం లేదు. నువ్వు నన్ను మాత్రమే పెళ్లి చేసుకోవాలి. నా నుండి నిన్ను ఎవరు దూరం చేసినా నేను ఊరుకోను అని సీరియస్గా చెప్పగానే వసుధార సిద్ధార్థ్ ఫేస్లో కనిపిస్తున్న సీరియస్నెస్కి ఒక్కసారిగా భయపడుతుంది. తనకి తెలుసు సిద్ధార్థ్ చాలా వరకు నార్మల్గా ఉంటాడు. బిజినెస్లో కూడా చాలా తక్కువ సార్లు సీరియస్ అవడం చూసింది. కానీ ఆ సీరియస్నెస్ కూడా చాలా హెవీగా ఉంటుంది. అందుకే ఇప్పుడు సిద్ధార్థ్లోని కోపాన్ని చూస్తుంటే వసుధారకి భయం వేస్తుంది. వీళ్ళమ్మగారు ఇంకా రాలేదేంటి? ఇతను ఎందుకు ఇంతలా సీరియస్ అవుతున్నారు? నా మనసులో మాట కదా చెప్పాను అని మనసులో అనుకుంటూ ఇంక నేను వెళ్తాను సిద్ధార్థ్ గారు అని వస్తారా లేచి అక్కడి నుండి రెండడుగులు ముందుకు వేయగానే సిద్ధార్థ్ వెంటనే వసుధార చేతిని పట్టుకుని వెనక్కి లాగుతాడు. అనుకోని పరిణామానికి వసుధార వచ్చి సిద్ధార్థ్పై పడకుండా ఇంచు దూరంలో ఆగిపోతుంది. సిద్ధార్థ్ వసుధారని ఫోర్సుగా లాగేసరికి తన చేతిలో ఉన్న మొబైల్ వెళ్ళి సోఫాలో నిలువుగా పడిపోతుంది. కానీ వసుధార తన వీడియో రికార్డ్ ఆన్ చేసిన విషయమే మర్చిపోయింది. సిద్ధార్థ్ చెప్పిన మాటలు విని తను అసలు వీడియో రికార్డ్ చేస్తుందన్న విషయం గుర్తులేకపోవడం వలన దానిని ఆఫ్ చేయడం కూడా మర్చిపోవడం వలన వీడియో రికార్డర్ ఆన్లోనే ఉంది. మొబైల్ నిలువుగా పడడం వలన వీడియో రన్ అవుతూనే ఉంది. వస్తారా భయంగా సిద్ధార్థ్ వైపు చూస్తుంటే, నేనిక్కడ ఇంకా మాట్లాడడం అవలేదు వస్తారా, ఎందుకలా వెళ్ళిపోతున్నావు అని కోపంగా అంటాడు.
సిద్ధార్థ్ అంత సీరియస్గా మాట్లాడడం, అది కూడా సిద్ధార్థ్కి తను చాలా దగ్గరగా ఉండడం వలన వెంటనే సిద్ధార్థ్కి దూరంగా వెళ్ళేసరికి సిద్ధార్థ్ వసుధార వెళ్లకుండా ఒక చేతితో వసుధార చేతిని గట్టిగా పట్టుకుని మరొక చేతిని వసుధార నడుము చుట్టూ వేసి వసుధార కళ్ళల్లోకి కోపంగా చూస్తూ, నేను మాట్లాడుతుంటే నువ్వు నన్ను అవాయిడ్ చేసి ఎందుకు వెళ్ళిపోతున్నావు? చెప్పాను కదా నేను మాట్లాడడం ఇంకా కంప్లీట్ అవ్వలేదు అని సీరియస్గా అంటుంటే అప్పటి వరకు ఎంతో కూల్గా ఉన్న సిద్ధార్థ్ ఎప్పుడూ చూడని విధంగా అంత సీరియస్గా అయ్యేసరికి వసుధారికి చాలా భయంగా అనిపిస్తుంది. ఇంకొకటి అతని చేతి స్పర్శ తన నడుము పైన కంపరంగా అనిపిస్తుంటే మరొక చేతితో తన నడుముపై ఉన్న సిద్ధార్థ్ చేతిని తీయడానికి ఎంత ప్రయత్నించినా కూడా సిద్ధార్థ్ ఇంకా తన పట్టుని పెంచేసరికి వసుధార ఏమీ చేయలేక, సిద్ధార్థ్ గారు ప్లీజ్ వదలండి, ఏం చేస్తున్నారు మీరు అని కన్నీళ్లతో అడుగుతుంది. నువ్వు నాకు మాత్రమే సొంతం వస్తారా? నువ్విలా నీ మనసులో ఇంకొకరు ఉన్నారని చెప్తుంటే నాకు ఎంత నరకంగా ఉందో తెలుసా? అదంతా వదిలేసే నువ్వు ప్రేమించిన వ్యక్తిని మర్చిపోతావో లేకపోతే మర్చిపోవడమేంటి, మర్చిపోవాలి. ఈ క్షణం నుండి నీకు నేను మాత్రమే గుర్తుకు రావాలి, అర్థమవుతుందా? ఇంకొకసారి నేను వేరే వ్యక్తిని ప్రేమించాను, అతనితోనే నా లైఫ్ అంటే నేను అస్సలు ఊరుకోను. నువ్వు నాకు మాత్రమే సొంతం. నువ్వు నా లవ్ని రిజెక్ట్ చేస్తున్నా కూడా నేను బాధపడలేదు, ఎందుకంటే నీకు సడన్గా చెప్పడం వలన నువ్వు భయపడతావని, నీకు కొంచెం టైం ఇవ్వాలని అనుకున్నాను, అందుకే ఆలోచించుకోమని చెప్పాను. కానీ నువ్వేం చెప్పావు? నువ్వు ఆల్రెడీ ఇంకొక వ్యక్తిని ప్రేమిస్తున్నానని, తనని తప్ప ఇంకొక వ్యక్తిని నీ లైఫ్లోకి రానివ్వను అని చెప్తున్నావు. దీనిని నేను యాక్సెప్ట్ చేయను వస్తారా, అర్థమైందా అని సిద్ధార్థ్ సీరియస్గా వసుధారని చూస్తూ ఉంటాడు. అప్పటికే వస్తారా కళ్ళల్లో నుండి కన్నీళ్లు వస్తూనే ఉంటాయి. అసలు సిద్ధార్థ్ నుండి ఇటువంటి యాంగిల్ని అస్సలు ఊహించలేదు. తను చాలా సాఫ్ట్గా ఉంటాడని, చాలా నార్మల్గా మాట్లాడతాడని అనుకున్నదే తప్ప తనలో ఇటువంటి యాంగిల్ ఉందని ఎప్పుడూ అనుకోలేదు. వస్తారికి ఏం చేయాలో అర్థం కావడం లేదు. సిద్ధార్థ్ ఇంకా వస్తారని అలాగే చాలా గట్టిగా పట్టుకోవడం వలన సిద్ధార్థ్ ఫింగర్ ప్రింట్ వస్తార చేతిపైన అలాగే నడుముపైన స్పష్టంగా కనిపిస్తున్నాయి. సిద్ధార్థ్ సార్ ప్లీజ్, పెయిన్గా ఉంది, వదలండి అని చాలా నెమ్మదిగా చెప్తుంది వసుధార. పెయిన్ అని అనగానే వెంటనే సిద్ధార్థ్ వసుధారని వదిలేస్తాడు. వసుధార వెంటనే తన కన్నీళ్ళని తుడుచుకుని కోపంగా సిద్ధార్థ్ వైపు చూస్తూ, అసలు మీ గురించి మీరు ఏమనుకుంటున్నారు? ఇలా ఇష్టం లేకుండా ఒక అమ్మాయిని పట్టుకుంటారా? అసలు మీకు కొంచెమైనా సెన్స్ ఉందా?
మీ గురించి నేను ఇటువంటిది ఎప్పుడు కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. మీరు చాలా తప్పు చేశారు, దానికి తప్పకుండా శిక్ష అనుభవిస్తారు. ఇప్పుడే మీరేంటో నేను ప్రేమించిన వ్యక్తికి చెప్తాను. మీరు నాతో ఇలా బిహేవ్ చేశారని తెలిస్తే అతను ఒక్క క్షణం కూడా మిమ్మల్ని వదిలిపెట్టడు అని సీరియస్గా అంటూ తన మొబైల్ తీసుకుని తన మొబైల్లో ఉన్న వీడియో రికార్డర్ ఆఫ్ చేసేసి వెంటనే విరాస్కి కాల్ చేస్తుంది. వసుధార చెప్పిన దాని గురించి సిద్ధార్థ్ ముందుగా షాక్ అవుతాడు. తర్వాత షాక్ నుండి తేరుకుని స్పీడ్గా వసుధార దగ్గరికి వెళతాడు. వసుధార నుండి కాల్ రావడం చూసిన విరాస్ ఇదేంటి వసుధార కాల్ చేస్తుంది అనుకుని కాల్ లిఫ్ట్ చేయగానే అదే సమయంలో వెంటనే సిద్ధార్థ్ వసు చేతిలో ఉన్న మొబైల్ లాక్కుని, నేను మాట్లాడుతుంటే నీకెన్నిసార్లు చెప్పాను నా నుండి దూరంగా వెళ్ళొద్దని, నువ్వు బెదిరిస్తే నేను బెదిరిపోయి నిన్ను వదిలేస్తానని అనుకున్నావా? నెవర్. నువ్వు ఎవరికి చెప్పుకున్నా నాకు ఎటువంటి భయం లేదు అని స్క్రీన్ పైన my love అని కనిపిస్తున్న నేమ్ చూసి నిజంగానే నువ్వు ప్రేమించిన వాడికి కాల్ చేసావా అని అంటుంటే ఏం చేస్తున్నారు మీరు, నా మొబైల్ ఇవ్వండి అని వస్తారా ఏడుస్తూ అంటుంది. వెంటనే సిద్ధార్థ్ వసు మొబైల్ని స్విచ్ ఆఫ్ చేసేస్తాడు. అటువైపు నుండి ఆ మాటలు విన్న విరాస్ మాత్రం షాక్గా అలాగే నుంచుని ఉండిపోతాడు. మరి ఫోన్లో మాట్లాడింది ఎవరో విరాస్ తెలుసుకోగలుగుతాడా? వస్తారా ప్రాబ్లంలో ఉందని విరాస్కి అర్థమైంది. మరి విరాస్ రియాక్షన్ ఎలా ఉండబోతుంది? ఎవరైనా గెస్ చేస్తే కామెంట్ చేయండి. నెక్స్ట్ ఏం జరగబోతుందో స్టోరీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.